అరే ప్రెస్ మీట్ మొదలైంది. ఆయన ప్రభాకర్, ఏం ప్రభాకర్ ఆయన? జూపిడి ప్రభాకర్.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే.
పొట్టి సారాయి రెడ్డి. మేము అడిగేది ఒకటే, అడిగింది ఎవర్రా?
ఎంకరేజ్ చేయరా?
కాదురా రే సాయిగా.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
కాదురా రే సాయిగా. ఒరే అని నిన్ను ఎందుకు అంటున్నాను తెలుసా?
నాకు తెలీదమ్మా.
కాదురా రే సాయిగా, ఇప్పుడు నువ్వు మదన్ మోహన్ ఏమన్నాడు?
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
దీని అర్థం ఏమిటో?
ఆ తండ్రికి బిడ్డ నువ్వు అని ఆయన అన్నాడు ప్రెస్ మీట్.
ఓరి నాయనో, వీడు ఈ టైప్.
నేను అనలా. మేము ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తు.
ఇంకా నువ్వే చెప్పావు మా పార్టీ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని.
చాలా మంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు.
ఫేసులు చూస్తేనే తెలుస్తుందిరా నీచ్ కమీన్ కుత్తేలు మీరేనని. అవును బాబు.
టీవీ టీవీ ఫైవ్ సాంబడు.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
టీవీ ఫైవ్ సాంబడు ఏరే మీ ఇంట్లో పనుడా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
చెప్పు తెగద్దు నా ఎలా.
మూర్తి గారు ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
రాష్ట్రంలో తెలంగాణలో ఎవరినైనా సాంబశివరావు పేరు చెప్తే గుర్తుపడతారు.
అరే
నిన్ను గుర్తుపడతారు రే పుట్టిన ఎలా
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టు.